నమస్కారం అండి, నా పేరు కురుమయ్య. ఈ వరిసేను 85 రోజులు అవుతుంది. RNR CVR పద్ధతిలో స్ప్రే చేయడం జరుగుతుంది. 2 ఫీట్ల కింద మట్టి, తర్వాత ఆముదము, కుంకుడుకాయల రసం, ఈ మూడు మిక్స్ చేసి డ్రమ్ములో వేసి వడగట్టి స్ప్రే చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ కుళ్ళకారు విత్తనాలు ఇవి. ఈ వరిసేనికి కూడా అదేవిధంగా స్ప్రే చేయడం జరుగుతుంది. ఈ వరిసేనికి బాగా స్ప్రే చేయాలన్నట్టు, నీళ్లు బాగా పట్టేటట్లు వరిసేను స్ప్రే చేయాలన్నట్లు. ఈ కుళ్ళకారు విత్తనాలు గర్భిణీ స్త్రీలకు చాలా మంచిదని చెప్తుంటారు. సాధారణ కాన్పులు కూడా జరుగుతాయి. ఎదిగే పిల్లలకి, పెద్దలు కూడా తింటే చాలా ఆరోగ్యపరంగా విత్తనాలు చాలా మంచివని చెప్తుంటారు. అందుకనే నేను కూడా ఈసారి విత్తనం ఒక అర్ధ ఎకరా వేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.